ఈ గోళీలు వాడుతున్నావు కదా, ఇవాళకి 19 రోజులు అయింది కదా. 19 రోజులల్లా నీకు ఈ కాళ్ళకు నొప్పులు ఎప్పుడు ఎక్కువైనాయి? ఎన్ని రోజులకు ఎక్కువైనాయి?
వారం రోజులు అయినాక అయినాయి.
వారం రోజులు అయినాక ఎక్కువైనాయి.
ఎక్కువైనాయి.
ఎక్కువైన తర్వాత మళ్ళీ ఎన్ని రోజుల్లో తక్కువ అయిపోయినాయి అది నొప్పి?
మళ్ళీ 5-6 రోజులు తక్కువైంది.
5-6 రోజులు తక్కువ అయిపోయింది.
తక్కువైంది.
ఇప్పుడు పొడుసుడు కానీ మంటలు కానీ పొడుసుడు అనేటివి ఇప్పుడు లేవు ఇక.
లేవు లేవు.
మా మంటుడు కానీ పొడుసుడు అనేది లేవు ఇప్పుడు.
లేవు లేవు లేవు.
ఇప్పుడు కొద్దిగా నీకు మంచిగా అనిపిస్తున్నది.
మంచిగా అనిపిస్తుంది.
అయితే ఏంది కదా అంటే ఇవి వాడడం వల్ల నీకు మంచిగా అనిపిస్తున్నదా? ఆకలి ఎట్లా అవుతున్నది? ఆకలి మంచిగా అవుతున్నదా?
ఆకలి అవుతుంది ఇక, అరుగుతుంది.
అరుగుడు మంచిగా ఉన్నది.
అరుగుతున్నది.
ఇంతకుముందు కొంచెం అరుగుడు ఇబ్బంది అవుతుండే,
అరుగుడు ఇబ్బంది, గ్యాస్ అవుతుండే.
గ్యాస్ అవుతుండే.
ఇప్పుడు కొంత అరుగుతున్నది.
అరుగుతున్నది, గ్యాస్గా అవుతలేదు.
అవుతలేదు.
ఇంతకుముందు అయితే గ్యాస్ గోళీ కంపల్సరీ రోజు రోజు వేసుకునేది ఉండే.
ఉండే.
ఇప్పుడు అట్లాంటిది వేసుకోకుండా మంచిగా గ్యాస్ అనేది అవుతలేదు, అంతే కదా.
లే అవుతలేదు. అయితే.
సరే, మరి ఇప్పుడు నీకైతే ఇవి వాడడం వల్ల నీకు మంచిగా అనిపిస్తున్నదా?
మంచిగా అనిపిస్తుంది.
సరే, కట్టి.